మాకే తెలీదు అని వచ్చి మొర పెట్టుకుంటే నేను జగనన్నని ఒప్పించి ఆ రోజు అదేదో సమ్ టెక్నికల్ ఇష్యూ ఉంది, అది ఆగింది. మిగతా 4 సంస్థల్ని కూడా ఇప్పుడున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని తెలియపరుస్తున్నాం. ఇవాళ మీ అందరికీ కూడా స్టూడెంట్స్ చెప్పే ఇవాళ వాళ్ళు ఎంత వీరంగం చేసేవారో అక్కడ ఉన్న ప్రభుత్వాలు మీకు కనబడతా ఉన్నారు. ఎండోమెంట్స్ పేరు చెప్పి చైర్మన్ వేసుకుని ఇక్కడ ఇష్టారాజ్యం చేస్తా ఉన్నారు. నేను అడుగుతా, ఆ కాలేజీకి చైర్మన్ ఎవరు అవుతారు? గవర్నమెంట్ అవుతుంది.
కందుకూరి వీరేశలింగం పంతులు గారు అని అంటే సంఘ సంస్కర్త, మొత్తము భారతదేశానికి ఒక సంఘానికి ఏ రకంగా మార్పులు తీసుకురావాలి అనేది దిక్సూచిగా నిలబడిన వ్యక్తి. మరి అలాంటి గొప్ప వ్యక్తి మహనీయుడికి రాజమహేంద్రవరంలో హితకారిణి సమాజం అని ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. ఆ హితకారిణి సమాజంలో ఇప్పటికీ కొన్ని లక్షల మంది విద్యార్థులు ప్రయోజకులై ఉన్నారు. మరి అలాంటి సంస్థలో ఎప్పుడైతే సంస్థ నడవలేని పరిస్థితుల్లో ఉంటే దాన్ని ప్రభుత్వంలోకి విలీనం చేయమని ఆయన వీలునామాలో రాసి ఉన్నారు. దానికి అనుగుణంగా గడిచిన 7-8 సంవత్సరాలు, 10 సంవత్సరాల నుంచి కూడా విద్యార్థులందరూ కూడా పోరాటం చేస్తా ఉన్నారు. మాకు క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉండట్లేదు, అదేవిధంగా ఎవరైతే ఫ్యాకల్టీ ఉంటారో వాళ్ళు రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత ఏ రకమైన బెనిఫిట్స్ ఉండవు, చాలీ చాలని జీతాలతో వాళ్ళు ఇక్కడ ఉద్యోగాలు చేసిన సందర్భం. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను చొరవ తీసుకుని జగనన్న దగ్గర తీసుకుని వెళ్ళి ఏవైతే 5 సంస్థలు ఉంటే అందులో 4 సంస్థల్ని ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లోకి విలీనం చేయడం కూడా జరిగింది. అప్పట్లో సుమారుగా 54 మంది టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ కి గవర్నమెంట్ ఉద్యోగాలు కల్పించిన సందర్భం ఆ రోజుల్లో. మరి దాని తర్వాత ఇన్ని మంచి కార్యక్రమం మేము చేసిన తర్వాత ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్నంతా కూడా మళ్ళీ ఎండోమెంట్స్ చైర్మన్ ఒక అతన్ని హితకారిణి సమాజం చైర్మన్ వేశారు, ఒక అతను ఇసుక మాఫియాకు సంబంధించిన వ్యక్తిని తీసుకొచ్చి చైర్మన్ వేసి ఇక్కడ హాస్టల్ విద్యార్థుల్ని అందరినీ కూడా భయభ్రాంతులు గురి చేస్తా ఉన్నారు. అవుట్ సైడర్స్ వచ్చి వీళ్ళందరినీ కూడా భయభ్రాంతులు గురి చేసి ఆ చైర్మన్ ఒక వార్డెన్ వేశాడంట. ఆ వార్డెన్ ఇష్టం వచ్చిన మాటలు ఈ స్టూడెంట్స్ తో మాట్లాడిన సందర్భం. అంటే నేను అడుగుతా ఉన్నా, అప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన జీవోని ఈ ప్రభుత్వం అనుసరించరా?
ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కి ఎండోమెంట్స్ ఇక్కడ హితకారిణి చైర్మన్ హాస్టల్ కి వార్డుని ఎలా చేస్తారు? ఇక్కడ బోర్డులో మనకు క్లియర్ గా కనబడతా ఉంది, that is accredited by NAC అని కనబడతా ఉంది, government of Andhra Pradesh higher education department అని కనబడతా ఉంది. మరి కనబడతా ఉన్నప్పుడు జీవోలు క్లియర్ గా ఉన్నప్పుడు వీళ్ళు బయట వాళ్ళు వచ్చి కర్రపెత్తనం ఎట్లా చేస్తారు అని అడుగుతా ఉన్నా. ఇది ముమ్మాటికి ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కనుసన్నల్లో ఇదంతా జరుగుతా ఉంది. ఈ సంబంధించిన ఆస్తులన్నీ కూడా కబ్జా చేసే కార్యక్రమం చేసి దీంట్లో మొన్న వాళ్ళు మాట్లాడుతా ఉన్నారు, ఇక్కడ ఉన్న విద్యార్థులు చెప్తా ఉన్నారు, ఇక్కడ ఒక కళ్యాణ మండపం కట్టాలనంట, ఇంకా ఒక షాపింగ్ కాంప్లెక్స్ కట్టాలనంట అనే కార్యక్రమం చేస్తున్నారు. ఇది ఒకటే కాదు, హాస్టల్ కి సంబంధించి ఫిక్స్డ్ డిపాజిట్ కింద కూడా సుమారుగా 1,50,00,000 రూపాయల డబ్బు ఉంది. అది కూడా కాజేసే కార్యక్రమం కూడా వీళ్ళు ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తా ఉంది. నేను అడుగుతా ఉన్నా, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఏం చేస్తా ఉన్నారు? ఇంతమంది వేల మంది విద్యార్థులు ఇక్కడ వచ్చి బయట ఇస్తే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ రారండి? ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కి సంబంధం లేదా? అసలు ఆర్ఏడి ఏం చేస్తా ఉన్నారు అని అడుగుతా ఉన్నా. అసలు ఇప్పుడు ఈ చైర్మన్ కి హితకారిణి సమాజానికి బయట ఆస్తులు ఉన్నాయి, దానికి చైర్మన్ అవుతాడు. ఇది గవర్నమెంట్ లో విలీనం అయిన తర్వాత ఈ కాలేజీకి అతను ఏ రకంగా చైర్మన్ అవుతాడని అడుగుతా ఉన్నా. కలెక్టర్ వెంటనే స్పందించాలి. స్పందించి ఇక్కడ జరుగుతున్న ఆందోళనకి ఆమె న్యాయం చెప్పాల్సిన వ్యక్తి ఏం చేస్తా ఉన్నారు? ఇక్కడ జిల్లా కలెక్టర్ ఇక్కడే ఉంటాడు, ఇక్కడ జిల్లా ఎస్పీ ఇక్కడే ఉంటారు. మరి నాకు తెలిసి 6 ప్రజాప్రతినిధులు ఇక్కడ ఉంటున్నారు రాజమండ్రిలో. అసలు ఎందుకున్నారండి వీళ్ళు? వీళ్ళు ప్రజా రక్షకులా లేకపోతే ప్రజా భక్షకులా అని అడుగుతా ఉన్నా. విద్యార్థులందరూ కూడా పొద్దున్న నుంచి కూడా 9 నుంచి ఇప్పుడు 11 అవుతా ఉంది. అప్పుడు దాకా ఇక్కడ కూర్చుని నినాదాలు చేస్తా ఉన్నారు. మరి ఎవరికైనా కళ్ళు తిరిగి ఏదైనా అయితే ఎవరు సమాధానం చెప్తారని అడుగుతా ఉన్నా. ఇప్పుడు ఇమీడియట్ గా ఎవరైతే ఈ హాస్టల్ కి సంబంధించి ఇక్కడ కర్రపెత్తనం చేస్తున్నారో వాళ్ళ పైన ఇమీడియట్ గా పోలీసులు కేసులు కట్టాలి అని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా. ఈ చైర్మన్ కొంతమంది గూండాలు పంపిస్తా ఉన్నాడట, నోటికొచ్చిన దుర్భాషలు ఆడిస్తా ఉన్నాడంట. మరి వీళ్ళందరిపైన ఎవరైతే దీనికి వచ్చారో వీళ్ళందరిపైన కేసులు కట్టాల్సిన అవసరము ఈ ప్రభుత్వం పైన ఉంది. విద్యార్థులు నోరు నొక్కే కార్యక్రమము ఈ కూటమి ప్రభుత్వం చేస్తా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మద్దతు తెలుపుతా ఉంది. ఈ విద్యార్థుల పోరాటానికి ముందు ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పోరాటాన్ని నడుపుతుంది. విద్యార్థులకి హాస్టల్లో అప్పచెప్పేదాకా కూడా పూర్తి స్థాయిగా కూడా మేము పోరాటం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం.
కానీ వచ్చినాయి అని ఎందుకు వస్తాయండి? ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో ఉంది కాబట్టి వచ్చింది. అదే విధంగా కోకోకుండా ఇక్కడున్న ప్రజాప్రతినిధులు ఒక క్లారిటీ ఉందని కార్యక్రమం చేయడానికి లేదు. ఇవాళ హాస్టల్లో ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ పెత్తనం ఎలా చేస్తుంటే compound wall to compound wall ఇదంతా కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కి సంబంధం. మరి వీళ్ళు వచ్చి ఈయన చేసే వ్యాపారం ఏంట్రా అని అంటే అక్కడ కోటిలింగాల ఘాటు దగ్గర ఇసుక వ్యాపారం చేస్తా ఉంటాడు.
తీస్తారు అసలు? ఒకటి ఏంటి
ఇలాంటి వాళ్ళని తీసుకుని వచ్చి నేను ఇవాళ చెప్తా ఉన్నా, ఇంత కార్యక్రమం జరుగుతున్నప్పటికీ కూడా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తా ఉన్నారు.
ఇది స్టైల్ ఎవడ న్యూస్ అంటే ఉంటుంది. అందుకే నువ్వు
ఇక్కడ ప్రముఖంగా పాత్ర పోషించే వాళ్ళపైన కేసులు పెడితే స్టూడెంట్స్ వెనక్కి తగ్గుతారు. వీళ్ళందరినీ కూడా అనగదొక్క.
ఆఫీసరా?
మరి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ మధ్యలో కాంట్రడిక్షన్ జీవో ఏమన్నా ఇచ్చాడా?